తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి Jaya Pradha గారు. వారితో మాట్లాడదాం. ఇప్పుడు వస్తున్నటువంటి jesta purnima యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
పౌర్ణమి అంటేనే ఎంతో ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. చక్కని నిండైన పౌర్ణమి రోజున ఎంతో చక్కగా పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఒక్కో పౌర్ణమికి ఒక్కో విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి విశిష్టత గురించి మాకు తెలియచేయండి.
తప్పకుండా నాన్న. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనది. ఎందుకంటే ప్రతి పౌర్ణమి కూడా మనకు చాలా విశేషం. ఈ పౌర్ణమి అనేది, పౌర్ణమి అంటేనే చాలా విశేషమైనది అని అర్థం. సో ఆ రోజు చేయాల్సిన విధి విధానాలు ఏంటంటే, అందరూ కలిసి ఉపాసన ఉన్న వాళ్ళకి ఎక్కువగా సాయంకాలం వరకు జపం అనుష్ఠానం చేసుకొని సాయంత్రం అమ్మవారిని అర్చన చేస్తారు. సాయంకాలం చాలామంది ఏంటంటే ఒక వెండి పాత్రలో పాలు పోసి ఆ వెండి పాత్రలో పాలని తీసుకెళ్ళి ఆ ఆరు బయట కానీ, లేదా మనకి ఇప్పుడు వాళ్ళు ఉన్న బాల్కనీస్ కానీ, లేదా మేడ మీద కానీ వెళ్ళి కూర్చొని అక్కడ చంద్రోపచారాలతో పూజ చేస్తారు. చంద్రుడికి తర్వాత షోడోపచారాలు పూజలు చేసి చంద్రుడిని ఆ పాలలో చూస్తూ లలితా సహస్రనామం చదవడం ఒక విధి విధానం. సో అంటే ఆ చందమామని ఆ పాలలోనే చూస్తూ చదువుతారు లలితా సహస్రనామం అంతా. అలాగే కొంతమందికి విష్ణు సహస్రనామం చదివే ఆనవాయితీ కూడా ఉంటుంది. చంద్రుడిని చూస్తూ విష్ణు సహస్రనామం కూడా చదువుతుంటారు. సో ఇది ఏది చదివినా కూడా విశేషమైన ఫలితమే. చాలామంది ఏంటంటే అలా పాలల్లో చందమామను చూస్తూ వాళ్ళకున్న మంత్ర సాధనని జపం చేస్తూ కూర్చుంటారు. కొంతమంది సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు చదువుతుంటారు, కొంతమంది జపం చేస్తూ కూర్చుంటారు. సో జపం చేసుకొని అక్కడ కాస్త నైవేద్యము, అలా చలివిడితో చేస్తున్న నైవేద్యం అన్నమాట. అంటే బియ్యపిండిని పంచదార కలిపి చేసిన చలివిడి, బియ్యపిండి బెల్లము కలిపి చేసిన చలివిడి, ఇలా రెండు కలిపి వాళ్ళ ప్రకారంగా చేసుకుని నైవేద్యం పెడతారు సాయంకాలం ప్రకారం.
ఒక్కోరు ఒక్కో పద్ధతి
సో చలివిడి కంపల్సరీగా నైవేద్యం పెట్టాలి ఆ రోజు. సో ఎందుకు ఈ విధానం చేస్తాము అంటే, చాలా ఏళ్ల కిందట మనకి ఇంట్లో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకి పరిష్కారం అనేది వైద్య శాస్త్రంలో ఆయుర్వేదం ఎక్కువ వాడేవాళ్ళు. సో ఆయుర్వేదం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ రోజు ఇలా చేయండి అని వాళ్ళు ఒక ప్రత్యేకమైన నివారణ ఇచ్చేవాళ్ళు. అంటే ఏంటి అంటే, ఈ విధంగా చేస్తే మీ అబ్బాయికి ఈ రోగం బయటపడుతుంది, ఈ రోగం నుంచి బయటపడతాడు. ఈ విధంగా చేస్తే మీ అమ్మాయికి ఉన్న రోగం నుంచి మీరు బయటపడతారు. సో కొన్ని మూలికలు, కొన్ని ద్రవ్యాలు ఇచ్చి అవి చంద్రుడి దగ్గర పాలల్లో వేసి కానీ, లేకపోతే ఆ పాలను తీసుకొని, ఆ శుద్ధైన పాలను తీసుకొని ఆ పాలలో వేసి ఈ మందు కలిపి ఇవ్వండి అని కానీ చెప్తూ ఉండేవాళ్ళు. సో అలాగా అలా పెట్టడము, ఆ విధంగా వాడడము చేసేవాళ్ళు. ఇది చాలా ఏళ్ల కిందట. తర్వాత తర్వాత అందరూ ఏంటంటే ఈ మామూలుగా ఈ లలిత సహస్రనామం పూజ ఇవి చేసుకుంటూ ఇవాళకి చాలామంది లలిత సహస్రనామాన్ని చందమామను చూస్తూ చదువుతారు, పాలల్లో చందమామను చూస్తూ.
అంటే పౌర్ణమి రోజున,
పౌర్ణమి రోజు మాత్రమే. ఎందుకంటే పూర్ణ కళలతో ఉంటాడు చంద్రుడు. ఆ పూర్ణ కళలతో ఉన్న చంద్రుడిని మనం చూస్తే మెయిన్ ఎందుకు చూస్తాము అంటే, మనకి శారీరకమైన మానసికమైన కొన్ని కష్టాలు, బాధలు ఎవరికి చెప్పుకోలేనివి కొన్ని ఉంటాయి. సో ఈ పూర్ణకళలతో చంద్రుడిని చూస్తే కనుక ఈ బాధల నుంచి బయటపడతాం అని చెప్పి ఇది మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు. అందుకే చంద్రుడు ఒక పూర్ణ వెలుగులు కలిసిన పూర్ణ చంద్రుడిని దగ్గర ఉండడము, ఆ చంద్రుడు వెలుగు పడినట్టుగా మెడిటేషన్ చేయడము, జపం చేయడము, ఇవన్నీ కూడా పూర్వం నుంచి వస్తున్నాయి. ఎందుకంటే అలా చేయడం వల్ల ఏంటంటే మనకి మానసికంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాం. సో ఎందుకంటే చంద్రుడు అంటే ఏమిటి, మనకు మనఃకారకుడు అంటారు. సో మనసుకి బాగుంటే చంద్రుడు అందంగా కనిపిస్తాడు.
మనస్కారకుడు.
మన మనసు బాగాలంటే చందమామ ఎంత అందంగా ఉన్నా మనకు అందంగా అనిపించదు, ఎందుకంటే అక్కడ మన మనసు బాగాలేదు. సో ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ప్రతి పౌర్ణమికి ఇలా చేయించేవాళ్ళు. అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు విశేషం ఏంటంటే, జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అంటే జ్యేష్ఠ నక్షత్రం అని వస్తుంది. అంటే బుద్ధికారకుడు, అంటే జ్యేష్ఠ నక్షత్రం బుధుడు ఒక నక్షత్రం అట. సో అందుకంటే బుద్ధికారకుడు ఆయన. సో మన బుద్ధి సరిగా ఉండడానికి చాలామంది పిల్లలు ఇన్ఫీరియారిటీతో బాధపడుతుంటారు. అంటే ఏంటంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, వెంటనే వాళ్ళతో మాట్లాడకుండా, కలుపుకోకుండా వాళ్ళు వెళ్ళిపోవడం, లేదా అమ్మచాటు దాగుకోవడం.
అవును. అవును.
పెద్దవాళ్ళు వచ్చి వయసు వచ్చిన ఎంత పెద్దవాళ్ళు అయినా సరే ఇప్పటికీ వాళ్ళతో ఎవరితోటి మాట్లాడకపోవడము, కొంతమంది కాస్త మల విసర్జన చేయడము పెద్దవాళ్ళైనా సరే మంచం మీద. సో ఇలాంటి మానసికమైన రోగాలు, శారీరకమైన రోగాలు ఇలాంటివి ఏమి ఉన్నా సరే ఈ పౌర్ణమి రోజు వీళ్ళు గుళ్ళో అమ్మవారికి తైలాభిషేకం చేస్తారు, తర్వాత పాలాభిషేకం చేస్తారు. కొన్ని గుళ్ళల్లో మాత్రం తైలాభిషేకం చేస్తారు, నూనెతో అభిషేకం చేస్తారు అమ్మవారికి. కొన్ని గుళ్ళల్లో పాలాభిషేకం చేస్తారు.
అవును.
సో ఈ నూనెతో అభిషేకం చేస్తున్న ఏవైతే నూనెతో అభిషేకం చేస్తారో ఆ గుళ్ళలో కనుక వెళ్తే కనుక వీళ్ళకి అలాంటి మానసిక రోగాల నుంచి బయటపడతారు. ఆ అభిషేకం చేసినప్పుడు ఆ అమ్మవారి దర్శనం చేసుకున్న, అమ్మవారిని చూసిన వీళ్ళకి ఆ రోగం నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఈ స్పెషల్గా చేస్తారన్నమాట. అన్ని పౌర్ణములకి ఒక్కొక్కలాగా చేస్తారు. ఇప్పుడు కొన్ని కొన్ని గుళ్ళల్లో శ్రావణ పౌర్ణమి వస్తే జాజి పూలతో అభిషేకం చేస్తారు అమ్మవారికి. మొత్తం జాజి పూలు వేస్తూ ఉంటారు. ఎన్ని పువ్వులు, కొన్ని లక్షల కొన్ని కోట్ల పూలు వేస్తారు అభిషేకానికి, పుష్పార్చన అని చెప్పేసి.
అవును. పుష్పార్చనలు చేస్తూ ఉంటారు.
సో అర్చన వేరు, అభిషేకం వేరు. పూలతో అభిషేకం చేస్తారు, మొత్తం పూలు వేస్తూనే ఉంటారు అభిషేకం మొత్తం.
అభిషేకం వేరు.
అభిషేకం అయ్యేంత వరకు పూలు వేస్తూనే ఉంటారు అలాగా.
పూలు.
సో అలా చేస్తుంటారు. అది శ్రావణ మాసంలో. అంటే కొన్ని కొన్ని గుళ్ళల్లో ఆ స్పెషల్గా చేస్తారు, అన్ని గుళ్ళు చేయరు.
ఒక్కొక్క ప్రత్యేకత.
మనకి ఎక్కువ ఈ జగద్గురువులు పీఠాధిపతులు ఉన్న గుళ్ళల్లో వాళ్ళలో ఎక్కువ ఈ ఆచారాలు తెలుస్తాయి మనకి. మామూలు నార్మల్ గుళ్ళలో పాలాభిషేకం చేస్తారు పౌర్ణమి రోజున. సో ఇలా అనమాట. సో ఇలాంటి విశేషమైన రోజు కనుక జ్యేష్ఠ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో సాయంకాలం అమ్మవారిని అర్చించుకోవడం, అంటే ఈ లక్ష్మీ అమ్మవారిని కానీ లలిత అమ్మవారిని కానీ ఓం నమ శివాయ అని, శ్రీం శ్రీయాయ నమః అని కానీ, శ్రీ మహాలక్ష్మీ నమః అని కానీ ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని ఈ మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని సాయంకాలం చంద్రుడిని చూస్తూ జపం చేస్తే ఆ జపం చేసినంతసేపు తర్వాత కొంచెం తీర్థం తీసుకొని ఎవరికైతే ఇంట్లో ఈ మానసికమైన బాధలు ఉన్నాయో వాళ్ళకి ఈ తీర్థంగా ఇస్తే ఖచ్చితంగా ఆ నెలంతా వాళ్ళు బయటపడతారు ఆ మానసిక బాధ నుంచి. అంటే వెంటనే నయమైపోతుంది చెప్పలేం, కానీ ప్రతి పౌర్ణమి చేస్తూ ఉంటే అవుతుంది.
క్రమేపీ తగ్గుతుంది.
అది ప్రారంభం జ్యేష్ఠ పౌర్ణమి నుంచి ప్రారంభం చేసి మళ్ళీ జ్యేష్ఠ పౌర్ణమికి వచ్చినప్పటికీ ఆ మానసిక బాధ నుంచి బయటపడిపోతారు వాళ్ళు. చాలా యాక్టివ్గా మాట్లాడతారు, అందరితో కలుపుకొని మాట్లాడతారు, కలిసిపోతారు, చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పౌర్ణమి విశేషం.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో అమ్మవారికి నక్షత్ర దీపారాధన అని చెప్పేసి నక్షత్రాలతో దీపాలు వెలిగించి, అంటే 27 దీపాలు పెట్టి అమ్మవారికి అలంకరణ చేసి, అంటే 27 దీపాలు పెట్టుకొని ఆ 27 నక్షత్ర 27 దీపాలు పేర్చుకొని అక్కడ పుష్పాల అర్చన అమ్మవారికి, లలిత అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, లేదా శ్రీ సూక్తం కానీ, పురుష సూక్తంతో కానీ చేసుకోవచ్చు అర్చన.
27 నక్షత్రాలుగా భావించి. ఓకే.
ఈ విధంగా చేస్తే జ్యేష్ఠ పౌర్ణమి ఇంట్లో ఏ రోజైతే ఇలా మొదలుపెట్టి చేస్తారో ఆ ఇంట్లో వాళ్ళ యజమానికి కానీ, యజమానురాలకు కానీ, పిల్లలకు కానీ బుద్ధి వికసిస్తుంది. అంటే ఏంటంటే ఆలోచన విధానం కొంచెం ప్రతిదీ వాదనలున్నా ప్రతి విషయానికి వాదించుకుంటూ ఉంటారు కొంతమంది.
అవును.
ఎందుకు వాదించుకుంటారో తెలియదు, ఎందుకు గొడవ పడతారో తెలియదు.
తెలీదు.
సో ఈ గొడవ నుంచి కానీ, ఈ మానసిక బాధ నుంచి కానీ వీళ్ళు బయటపడే అవకాశం ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పూజ చేసుకుంటే వస్తుంది.
ఓకే.
సింపుల్గా చేసుకోవాలంటే హ్యాపీగా వీళ్ళు లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటూ మామూలు దీపం ఆరాధన చేసుకుని చేసుకోవచ్చు. లేదు కొంచెం స్పెషల్గా చేసుకుందాం అంటే 27 దీపాలు చక్కగా పెట్టి అర్చన చేసుకోవచ్చు. లేదు మాకు చందమామ బాగా కనిపిస్తుందండి, మాకు ఇంట్లోకి వెలుగు వస్తుంది, మాకు గుమ్మంలో కానీ ఆడు బయట కానీ మాకు కనిపిస్తుంది చందమామ అంటే చక్కగా పాలల్లో చందమామను చూస్తూ అర్చన చేసుకోవచ్చు అట్లా.
వస్తుంది.
లేదు ఇవన్నీ కుదరదు అంటే చక్కగా పౌర్ణమి వెలుగున్న గుడి ఉంటుంది. సో మనం గుళ్ళో ప్రదక్షిణ చేస్తుంటే ఆ పౌర్ణమి ఒక వెలుగు పడుతుంటుంది.
అవును.
అలా ఉన్న గుళ్ళో చక్కగా వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ అర్చన చేసుకున్న మంచి విశేష ఫలితాలు. మొత్తానికి పౌర్ణమిని సద్వినియోగం చేసుకుంటే వీళ్ళకి ఇంట్లో అన్ని పనులు చాలా చక్కగా ఆనందంగా జరుగుతుంది.
కొంతమంది పిల్లలున్న వాళ్ళు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి పద్ధతి పాటిస్తూ ఉంటారు కదా. చంద్రుడు కనిపించేప్పుడు ఆ కిరణాల దగ్గర పాలు పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి నచ్చిన దైవాన్ని ప్రార్థించి ఆ పాలు లేదంటే ఆ పరమాన్నం లాంటిది చేసి పిల్లలకి పెడుతూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు అంటారా ఈ మాసంలో?
తప్పకుండా చాలా మంచి విశేషం ఫలితం. అంటే పాలని శుభ్రంగా కాచిన ముందే కాచుకొని పాలని అని చక్కగా పాలని చందమామ వెలుగు పడే వరకు ఆ చంద్రుడు ఒక జాబిలి వెలుగు అనమాట.
శ్లోకాలు ఇవన్నీ చదవలేము అనుకునే వాళ్ళు సింపుల్గా ఇలా పెట్టి కూడా
మొత్తం ఆ వెలుగు అంతా పడేటట్టుగా పెట్టి పాలలో చంద్రుడిని చూస్తూ ఏదో ఒక నామాన్ని ఇష్టదైవాన్ని ఏదైనా తలుచుకోవచ్చు. ఇప్పుడు శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః అనుకోవచ్చు, లేదా శ్రీ మహాలక్ష్మి నమః అనుకోవచ్చు కదా. మహాలక్ష్మి అని చదవగలం కదా, శ్రీ మహాలక్ష్మి నమః అనుకోవచ్చు. లేదంటే ఓం నమః శివాయ అనండి, ఇలా కూడా అనుకొని చేసుకోవచ్చు. ఇలా అని ఒక 108 సార్లు చేస్తే ఆ పాలకి మంత్రం తోడి ఆ కాంతి ఈ ప్లస్ ఈ మంత్రం రెండు కలిపి పనిచేస్తుంది శరీరంలో.
రైట్ అమ్మా, జ్యేష్ఠ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి, ఈ రోజు పాటించవలసిన విధి విధానాల గురించి కూడా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు బుద్ధి వికసించాలి చక్కగా, కొంచెం బుద్ధిమాన్యం ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళు, లేదంటే మా పిల్లలు బుద్ధి చక్కగా ఉండాలి, మంచి బుద్ధి కలిగి ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ పరిహారాలందరూ కూడా పాటించవచ్చు. కాబట్టి తప్పకుండా పాటించి చూడండి.
చూస్తూనే ఉండండి SumanTV. నమస్తే.